విధానం, మర్యాద అవన్నీ కూడా అమ్మ సంఘంలో పుష్కలంగా దొరుకుతాయి. ఇది ఎక్కడ ఏ రాజకీయ ఏ పార్టీ ఎక్కడ కూడా ఏ సమావేశం దొరకవు మనకి. సో ఈ యొక్క అమ్మ సంఘం కుటుంబం సార్. ఇంకా ఇంకా డెఫినెట్గా వెళ్తాం సార్, అందరి విజయం ఉంటుంది. మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ ఢిల్లీలో జెండా పాతున్నాం త్వరలో. మన చరిత్ర మన వెంకట మహాలక్ష్మి గారు, కాశీ మహాలక్ష్మి గారు, హాయ్ మా కాశీ మహాలక్ష్మి గారు, చిన్న కరెక్షన్. పేరు కోసం నేను అంటే పేరు కోసం మనం ఏ పని చేయకూడదు. సో నాకు ఏం మనం అందరం కలిసి చరిత్ర సృష్టించాలి అంతే. ఏదో చరిత్ర ఉంది మ్యారేజ్ బ్యూరో వ్యవస్థకి, నాకు తెలిసి లేదు చరిత్ర, రీక్రియేట్ చేయాలి, అదే మన లక్ష్యం. అందరికీ నమస్కారం. మ్యారేజ్ బ్యూరో అమ్మ సంఘం కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు. అలాగే సభ పైన ఆసీనులైన హరికథ మహారాజు, మహానుభావులు అందరికీ, ప్రముఖులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుతున్నాను. అండ్ అభినందనలు సార్, మా సమావేశానికి మీరు అందరూ వచ్చినందుకు, విచ్చేసినందుకు. ముఖ్యంగా పొలిటికల్ వ్యవస్థ నుంచి వచ్చిన పెద్దలు, వన్ సెకండ్, అనంతకుమార్ గారు, ఓకే. సో పొలిటికల్ వ్యవస్థ నుంచి వచ్చిన లీడర్స్ అందరికీ, ప్రముఖులకి నా నమస్కారం సార్. ప్లీజ్ don't mind, ఒక్కసారి లేచి నిల్చోండి, అందరు చూస్తారు. ఓన్లీ పొలిటికల్ లీడర్స్ మాత్రమే. పొలిటికల్ అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. అమ్మ సంఘం లక్ష్యం ఏంటి అనేది చెప్తాను. తర్వాత క్వశ్చన్ ఏది ఉంటుంది, అక్కడ ఉన్న వాళ్ళందరూ కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేయొచ్చు, సమాధానం చెప్తాను, లేదా మన ప్రముఖులు చెప్తారు. సో అండ్ నెక్స్ట్ మన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి, ఢిల్లీ స్థాయిలో జేఏసీ అనుకున్నాము, ఏ విధంగా ఢిల్లీ స్థాయికి పోతున్నాము, అసలు జేఏసీ ఎందుకు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా నేను చర్చించబోతున్నాను. నెక్స్ట్
మీడియేటర్ అసోసియేషన్ ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మా గురువర్యులు.
Arjun Rao, AMMA matrimony mediators association ఒక సంస్థ స్థాపించడం జరిగింది సార్. 2020లో హైదరాబాద్ తెలంగాణలో నిర్మించాము. అది నిర్మించి రాష్ట్రాల పరంగా దాన్ని ఎక్స్పాండ్ చేస్తూ వెళ్తున్నాము. The main reason motto behind that ఏంటంటే, మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ అన్నది ఇప్పుడు ఎంతో మేము కష్టపడితే తప్ప ఒక పెళ్లి చేయలేము ఎవరైనా సరే. అది ఇండైరెక్ట్గా చెప్పాలంటే కన్న పిల్లల్ని కన్నా తల్లిదండ్రులే చేయలేని పరిస్థితి ఇప్పుడు వచ్చింది. That is very unfortunate. అలాంటి సిచ్యువేషన్లో మేమున్నాము, మేము మధ్యవర్తులం ఉన్నాము అని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మొత్తం భారతదేశంలో సర్వే చేశాను సార్ నేను. ఆంధ్ర రాష్ట్రంలో వేల కుటుంబాలు దీని మీద జీవనోధారంగా జీవిస్తున్నారు. నెక్స్ట్ సెకండ్ కేటగిరీలో తెలంగాణ వస్తుంది సార్. బట్ వెరీ అన్ఫార్చునేట్లీ మా మీడియేటర్స్ ఎంత కష్టపడి ఒక పెళ్లి చేసినా అది హై ప్రొఫైల్ అన్ని ఆల్ కేటగిరీస్ చేస్తాము. లేని వాళ్ళకి ఉచితంగా పెళ్లి చేస్తాము, ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చింది డబ్బులు తీసుకుంటాము, ఎక్కడ కూడా డిమాండ్ చేయము. చాలా అమాయకులం సార్ మేము, చాలా అమాయకులం, మధ్యవర్తులం, వాళ్ళు ఇచ్చి తీసుకుంటాం కాబట్టి ఎక్కడైనా సరే కష్టానికే ప్రతిఫలం అంటాం. ఇక్కడ ప్రతిఫలం లేదు, no MRP, no selling price, no cost price, అలా నడుస్తుంది సార్. సో ఇక్కడ మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం, మంచి మంచి పెళ్లి సంబంధాలు చేసాం, జీవనోధారంగా వేల కుటుంబాలు ఉన్నాయి సార్. రాత్రి అనక పగలనక, ముఖ్యంగా మహిళలు అయితే ఇందులో 90% మంది మహిళలు ఉన్నారు. వాళ్ళు ఒక పెళ్లి సంబంధం పెట్టి ఎక్కడ దూర ప్రాంతాలు పెట్టి ఇంటికి వచ్చేసరికి రాత్రి 12, 1 గంట అవుతుంది. సో వాటి సెక్యూరిటీ కూడా లేదు చెప్పాలంటే. అంత కష్టపడి పెళ్లి చేస్తే సంతోషంగా పారితోషికం గిఫ్ట్ రూపంలో, అమ్మ మీకు 20,000 ఇస్తాను, 30,000 ఇస్తాను, సంథింగ్ వాళ్ళ స్టేటస్ తగ్గట్టుగా ఏదో ఇస్తానంటారు. సరే అనుకుంటాం, ఏదో ఇస్తారు కదా, జీవనోధారం ఇదే కదా మనం ఎంప్లాయ్మెంట్ అనుకున్నామని చెప్పి వాళ్ళు కష్టపడి పెళ్లి చేస్తే పెళ్లి కార్డు ఇవ్వరు సార్ మాకు. మా మీడియేటర్స్కి పెళ్లి కార్డు ఇవ్వరు కొంతమంది, అందరూ అనట్లేదు, but 90% of the customers ఇలా క్రైమ్ చేస్తున్నారు. పెళ్లి కార్డు ఇవ్వరు, ఇన్విటేషన్ ఇవ్వరు, పిలవరు. వాళ్ళు అంటారు తీరా మ్యాచ్ సెట్ అయినాక నిశ్చితార్థం రోజు ఇస్తారంటారు, అంతే కదా. తీరా మా మధ్యవర్తి నిశ్చితార్థానికి వెళ్తే, ఒక ఆశతో వెళ్తే అప్పుల వాడి కంటే ఎక్కువ హీనంగా చూస్తారు సార్. అప్పుల వాడి కంటే అరే వచ్చాడా వీడు, ఈమె వచ్చిందా అన్నట్టుగా. అంతేగాని అరే నా కొడుకు పెళ్లి చేశారు, నా కూతురు పెళ్లి చేశారని ఒక కృతజ్ఞత భావం లేదు. దీన్ని మేము ఖండిస్తున్నాం కదా. సో దీని వంతు ప్రయత్నంగా సార్, సరే మేము గవర్నమెంట్ దృష్టికి ఇంకా మేము పెద్ద ఎత్తున రాలేదు, సమయం ఉంది సార్, సమయం ఉంది. ఎందుకంటే మేము ఇంకా చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వ దృష్టికి రావాలని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. సో ఇక్కడ రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ విన్నాను. మత్స్యకారులు, శ్రీకాకుళం మత్స్యకారులు అంటారు కదా, ఫిషరీస్ వారని, అంతే కదా సార్.
సామాజిక వర్గానికి సంబంధించిన సమావేశం అని అనుకున్నాను. ఎక్కడ చూస్తే నాకు ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లా కనిపించింది. డిఫరెంట్ కాన్సెప్ట్లా కనిపించింది. మ్యాట్రిమోనీ మీడియేటర్స్ అసోసియేషన్ అనేది ఫస్ట్ టైం నేను ఈ వర్డ్ అనేది ప్రత్యేకంగా వింటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకతతోటి, ఒక వినూత్నంగా, ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ఈ అసోసియేషన్ ప్రత్యేకంగా శ్రీ అర్జున్ గారి చైర్మన్ గారికి వారికి తప్పట్లతో.
అదేవిధంగా ఆనంద్ కుమార్ గారు పెద్దలు, తర్వాత అఖిల్ గారు, సురేష్ నాగంటి గారు, వేణుగోపాల్ గారు, లోకేశ్వరరావు గారు, మా సోదరుడు, మా తమ్ముడు శ్రీ రమేష్ గారు, తర్వాత ఒక ప్రత్యేకమైన బాధ్యత కొత్తగా చెప్పారు మీరు.
వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే this is civil case, వెళ్ళిపోండి, మాకు సంబంధం లేదు, ఆయన నువ్వెవరు మధ్యలో డబ్బు తీసుకొని అని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు sir. This is unethical, this is unethical. Who is police sir? మా ట్యాక్స్, మా కష్టార్జితం. ఒక సమస్య మీద మేము డిపార్ట్మెంట్ పోతే మాకు తెలియదు అంటున్నాడు. మరి రోడ్డుకి మేము క్రైమ్ చేయాలా, law and order break చేయాలా అన్నది మాది సబ్జెక్ట్ ఉంది సార్. సో దీని మీద తప్పకుండా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం సార్. మీ వంతు సాయంగా మీరు అన్నారు ఒక రిప్రజెంటేషన్ లోకేష్ గారి దగ్గరికి అన్నగారు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తామన్నారు. తప్పకుండా మీ దగ్గరికి వస్తాం సార్. ఈ మంచి కార్యక్రమం మీకు చేతులు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
నేను మీతో ఇప్పుడు అన్నాను, ఇది సమస్య నేను చెప్పాను కదండి, ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి అందులో నాకు భద్రత ఏ విధంగా మీరు ఆలోచన చేస్తున్నారో నాకు చెప్పగలిగితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు కూడా అవకాశం ఉంటుంది. నేను కూడా దీన్ని ఒక సమస్యగానే తీసుకుంటున్నాను. ఎందుకంటే
అమ్మ సంఘం అధ్యక్షుడిని 2020లో సంఘం స్థాపన చేశాను సార్. యూట్యూబ్లో వీడియో ఉంటుంది, AMMA.MATRIMONY MEDIATORS ASSOCIATION, యూట్యూబ్లో కొట్టండి, నా వీడియో 2020లో ఉంది. సంఘం పెట్టకముందే వీడియో చేసి మా లక్ష్యం ఏంటి, మన విజన్ ఏంటి, ఎజెండా ఏంటి, ఎందుకు సంఘం పెడుతున్నామని రిలీజ్ చేశాను. ఒకే ఒక సంఘం అమ్మ సంఘం మరి నేను చేశాను మనది. అందులో చెప్పింది చెప్పినట్టుగా ఆచరణలో పెట్టుకుంటూ వచ్చాను. నేను హైదరాబాద్లో పెట్టాను, ఎంటైర్ తెలంగాణ తెలుసు. నాకు నేనే అనుకుంటే గిరి గీసుకొని కూర్చుంటే నాకు ఇదంతా అవసరం లేదు. హైదరాబాద్ చాలు కదా, నేను గొప్ప, నేనే రాజు, నేనే మంత్రి నా రాజ్యానికి, నా గల్లీకి అని చెప్పుకోనికి నాకు హైదరాబాద్ చాలు. అది దాటి జిల్లాలు దాటి రాష్ట్రం దాటి ఎందుకు వచ్చాను? ఇది రాజకీయ పార్టీ కాదు. కనీసం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా 10 ఏళ్ళు కష్టపడితే ఒక పోస్ట్ వచ్చింది ఆయనకి. నాకేమొస్తుంది? ఏమొస్తుంది అఖిల్ గారు? ఏమొస్తుంది చెప్పండి? పేరు ఏముంది? మా పేరు అందరికీ పేరు వస్తుంది. జ్ఞానేశ్వర్ గారికి కూడా పేరు వస్తుంది, కాశీ వెంకటేశ్వర కూడా పేరు వస్తుంది. ఎప్పుడు పేరు వస్తుంది? మనం చేసే ప్రతి పనిలో 10 మందికి మంచి జరిగితే ఆటోమేటిక్ పేరు వస్తుంది. దాన్ని నేను రాష్ట్రం దాటి రావాల్సిన అవసరం లేదు నాకు. అందరి విజన్ అదే ఉండాలి. ప్రస్తుతం అమ్మ సంఘంలో నడుస్తున్న ప్రతి ఒక్క సభ్యులది, ఇప్పుడు రేపు సపోర్ట్ చేయబోతున్న వెన్నెల గారు, వారి యొక్క సంఘం మొత్తం మా యొక్క విజన్ ఏమనగా 2020లో నేను పోస్ట్ చేశాను, సాక్షికం చూడొచ్చు.
నేను ఎంసీఏ చదివానండి. I'm post graduate student, software engineering చేశాను. మన చంద్రబాబు నాయుడు గారు కట్టించిన రింగు రింగు ఏదో ఉంటుంది కదా హైటెక్ సిటీలో, ఫస్ట్ మేజర్ బిల్డింగ్, అందులో జాబ్ చేసిన వ్యక్తిని నేను. మ్యారేజ్కి ముందు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ బ్యూరో ఏమంటారు, మీడియేటర్, మధ్యవర్తి రూపం ఎత్తాను. మొదటిగా ఒక సంఘంలో పనిచేశాను. సిస్టమ్ నచ్చలేదు నాకు, తెలుసుకున్నాను. ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. కష్టపడి ఒక పెళ్లి చేస్తే మర్యాద లేదు, గ్రాటిట్యూడ్ లేదు, కృతజ్ఞత లేదు, అన్నింట్లో ఉంది, దీంట్లో లేదు. అప్పుడు ఆలోచన చేసి ఏం చేస్తే బాగుంటుంది అనుకొని మొదటిగా 2019లో మేము జేఏసీ అనౌన్స్ చేశాను. జాయింట్ యాక్షన్ కమిటీ స్థాపిద్దాము, రెండు రాష్ట్రాలను కలుద్దాము అని అనౌన్స్ చేసి వీడియో చేసి పెద్ద సభ కూడా పెట్టడం జరిగింది 2019లో. అక్కడిలో సార్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే నాలో నాయకులు అవ్వాలని, నాకు మద్దతు చాలా అవసరం. ఇది నా ఒక్కరి కోసం పడుతున్న శ్రమ కాదు, ఇది గమనించండి. ఎక్కడి దాకా పీఎం కూడా కల్పించేంత సత్తా దమ్ము ఈ అర్జున్కి ఉంది. ఒకరు కలవాలంటే, బట్ ఒకరి దగ్గర పోవాలన్నా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా మనకి అర్హత ఉండాలి. సీఎం దగ్గర పోవాలంటే మనకు అర్హత లేదు. ఎంతసేపు సార్ చంద్రబాబు నాయుడు కలవనీకి? ఎంతసేపు? నిమిషం పట్టదు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఐలాండ్లో ఉన్న కలవనికి నిమిషం పట్టదు. ఎందుకు? ఎందుమా? ఫోటో దిగడానికి. ఫోటో దిగడానిక ఏం చేసుకుంటాం ఫోటో? నా ఆలోచన అది. ఒకరు కలవాలంటే తలెత్తుకొని ఉండాలి, ఐదు అయి మనం మాట్లాడాలా. మనం తల దించుకొని ఉన్నాం, మన వ్యవస్థ తల దించుకొని ఉంది, వ్యవస్థ నిలబెట్టాలి కదా అని నా ఆలోచన. వస్తారు, ఏదో చేస్తారు, మనం ముందుకు పోలేం, ముందుకు పోలేం. ఇప్పటికి కూడా నన్ను నేనే నమ్ముకున్నా. ఎవరైనా సరే మిమ్మల్ని మీరే నమ్ముకోవాలా. సమస్య వచ్చినప్పుడు ఎవరు వస్తారు ఏదో చేస్తారని కాదు. దానికి కూడా నేను ఎంతో మనోధైర్యం చేసి ఎన్నో ఫోటోలు వీడియోలు పెట్టా. ప్రతి సమస్య వెనకాల పరిష్కారం, సందేశం, ఫోటోస్ వీడియోస్ అన్ని టెలికాస్ట్ చేస్తా, అందరూ బాగుండాలని చెప్పేసి. మరి మిగతా సంఘాలు ఎందుకు పెట్టారు సార్? అలాంటి పరిస్థితి నాది. అలా వీడియో పెట్టాను. ఇప్పుడు ఆల్ ఇండియా 4-5 సమావేశం పెట్టి 2 లక్షల రూపాయలు, 1,90,000 రూపాయలు నా చేతిలో నా ఓన్ డబ్బులు పెట్టుకున్నా. 600 రూపాయలు సభ్యత్వం పెట్టాను అంతే. అదొక 20 మంది జాయిన్ అయ్యారు. అది ఆలోచన లేదు ఎవరికి. మరి నా కోసమా? చేసేవాడు ఒకడు ఉండాలి కదా. నేనేమన్నా పాకిస్తానా లేదా ఆఫ్ఘనిస్తానా బంగ్లాదేశా? వాడు తెలంగాణ వాడు అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అన్నారు కూడా. అయినా కూడా నిన్న 10 మెట్లు దిగి ఫోన్ చేసి ప్రోగ్రాం పిలిచా, వచ్చేవాళ్ళు చెడగొట్టారు. ఏ ప్రోగ్రామ్ ఆగిందా? నేను భారతీయుని, నన్ను ఎవరు ఆపేది అన్నదే ముందుకు వచ్చా.
సింగిల్ హ్యాండెడ్ కొట్లాడినా ఇప్పటి టెలికాస్ట్ అవుతుంది. ఇది మధ్యవర్తి అని చూపించాం. సమస్యలు, పోలీస్ స్టేషన్లో సమస్యలు. సార్ అయిపోయింది సార్. నాకైతే గొప్ప అనిపించింది. ఏమో వేణు గారు, ఏం సార్ వెంకటేశ్వర గారు, ఇరిగేషన్ మినిస్టర్ ఛాంబర్లో అమ్మ సంఘం మీటింగ్ పెట్టానండి నేను, మధ్యవర్తుల మీటింగ్. అది సిస్టమ్ ఏంటని అడిగాడు, టైం అడిగాడు, ఇచ్చాడు, అంటే కలిసి వచ్చింది అట్లా. అయితే హ్యాపీగా ఫోటో దిగి వచ్చాను. 2023లో అగనంపూడిలో పెట్టాం. 2025 రెండో వార్షికోత్సవం చేస్తున్నాం. ఈ వార్షికోత్సవం ఏదో ఒకటి ఏదో చూపించుకోవాలని కాదు. వారు వారి వాయిస్ వింటుంటే 1980s 90s radio jockey అన్నట్టు ఉంటుంది వారి వాయిస్ అయితే. అంతకు మించి మంచి గుణమైన వ్యక్తి వేణు గారు. సో ఎప్పుడు పిలిచినా ఆప్యాయతతో పలకరించే వ్యక్తి. మీకు పరిచయం లేకపోతే ఇప్పుడు పరిచయం అవుతారు. ఈ అనంతకుమారి గారిని చెప్పనవసరం లేదు. She political leader and రాజకీయ పార్టీ ద్వారా మనకు మంచి పని చేసే విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. అండ్ అకీమ్ గారు, అండ్ వీరు కూడా ఒక బ్రదర్లా 2023 నుంచి మనకి ఇందులో ఉండి గట్టిగా నిలబడ్డారు. అండ్ మన లోకేశ్వరి గారు, సో మంచి ఉన్నత భావాలు ఉండే వ్యక్తి. సో ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్, వీళ్ళు అమ్మ సంఘం వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ Ananthakumari గారు మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది రీసెంట్గా. కంగ్రాచులేషన్స్ మరి గారికి. వేణు గారు ట్రెజరర్. అండ్ మన రమేష్ గారు రీసెంట్గా నేను ఇప్పుడే చూస్తున్నాను, ముఖ పరిచయం ఫోన్లో మాట్లాడుకున్నాము, కానీ చూడకుండా కూడా 1.5 ఇయర్ నుంచి అతను సార్ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సార్ వల్లనే, సార్ మీ వల్లనే ఒక మంచి కార్యక్రమం జరిగింది, మంచి మెసేజ్ ఇవ్వగలిగాం. మాట్లాడుతున్నానండి. ముఖ్యంగా వివిధ సంఘాల నుంచి వచ్చే ప్రముఖులందరికీ మనమైతే నేను ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నాను, ఇప్పుడు అనుకుంటాను, ఎప్పుడు అనుకుంటాను. అండ్ మీరు అలాగే అనుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈరోజు ఈ సభకి విచ్చేశారని భావిస్తున్నాను. మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను మీ అందరికీ. అండ్ రేపు భవిష్యత్తులో నేను కోరుకునేది ఒకటే అండి సార్, కొంచెం సైలెన్స్ అండి, ఇంపార్టెంట్ థింగ్ చెప్తున్నా. Shubhodaya marriage bureau mediators association పెద్దలు వెన్నెల గారి అధ్యక్షతన కమిటీ సభ్యులందరికీ మరియు సుఖీభవ వ్యవస్థాపక అధ్యక్షురాలు శశికళ గారు మరియు కమిటీ సభ్యులందరికీ, అండ్ ఆంధ్ర తెలంగాణ అని కాకుండా హైదరాబాద్ వైజాగ్ అని కాకుండా మనమంతా మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ అంతా మనమంతా ఒకటే ఫ్యామిలీ, ఒకటే కులం, ఒకటే జాతి. మన మెయిన్ టార్గెట్ మ్యారేజ్ పెళ్ళిళ్ళు చేయాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి, కుటుంబ పోషణ చూసుకోవాలి, అంతే కదా. సో ఈ క్రమంలో నేనైతే పర్సనల్గా అమ్మ సంఘం స్థాపించినప్పటి నుంచి ఎటువంటి కండిషన్స్ పెట్టలేదండి. అంటే నా సంఘంలో అమ్మ సంఘంలో ఉంటే ఎక్కడ ఉండొద్దు అని నేనైతే అనలేదు. ఎక్కడైనా ఉండండి, స్వేచ్ఛ ఇచ్చాము. ఎందుకంటే నెట్వర్క్ కావాలి, పెళ్లి సంబంధాలు కావాలి అని పెట్టుకున్నాము. కమిటీ సభ్యులు మాత్రం కమిటీతోటే ఉండాలి, సంఘానికి న్యాయం చేయాలి అన్నట్టుగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ సభ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇతర సంఘాలకు కూడా సాధారణ సభ్యులకి ఫ్రీడమ్ ఇచ్చేయండి, అంటే మీ వ్యక్తిగతం అనుకోండి, ఇచ్చేయండి. కమిటీ సభ్యుల పరంగా ఎవరైతే నాయకులుగా సమాజానికి పనిచేద్దాం అనుకుంటున్న వాళ్ళు మాత్రం మనం కలిసిమెలిసి వెళ్దాము. అండ్ మనం మన కలయికలో అంత మంచి జరుగుతుంది, 100% చెడు జరగదు. ఇది నేను మాట ఇస్తాను. ఏమన్నాను, వాళ్ళు మన కోసం వెయిట్ చేయాలి, మనతో ఫోటో దిగాలి సంతోషంగా, అన్ని మీడియా ఛానల్స్ టెలికాస్ట్ అవ్వాలి, ఇది నేను చేసి చూపిస్తా అని చెప్తున్నా. ఎలా చేయగలుగుతాను? ఒక చిన్న గెస్ట్ చేయగలుగుతారా? కలామిటీస్ వచ్చినప్పుడు, ప్రభుత్వం ఇబ్బందులు ఉన్నప్పుడు, అర్థమైందా నేను చెప్పింది? కలామిటీస్ సపోజ్ మనం అంతా తుఫాన్ వచ్చింది, డివాస్టేషన్ అయిపోయి ఒక ఊరు ఊరే కొట్టుకొని వెళ్ళిపోయింది. అప్పుడు ఏం చేస్తారు? కొన్ని సంఘాలు అప్పుడు ప్రభుత్వం ప్రకటిస్తారు 5 లక్షలు చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా కదా, అలాగే ప్రకటిస్తుంటారు. కొన్ని సంఘాలు అసోసియేషన్స్ వాళ్ళు లక్ష, 2 లక్ష నుంచి 2 లక్షలు 5 లక్షల పై ఒక అసోసియేషన్ తరఫు నుంచి డొనేషన్ ఇస్తారు. ఇచ్చారా? లాస్ట్ టైం విజయవాడలో అయింది. అట్లా మనకు కొన్ని సంఘాలు కూడా ఇచ్చాయి. అర్థమైందండి? రేపు నేనేమంటున్నా, ఆల్ ఇండియా లెవెల్లో జేఏసీ పెట్టినాక తెలంగాణ, ఆంధ్ర ముఖ్యంగా ఎక్కువ ఇక్కడ ఉన్నాం. ఈ రెండు రాష్ట్రాల సభ్యులని కలుపుకుంటే ఒక్కొక్కరి దగ్గర గవర్నమెంట్కి ఇస్తున్నామని చెప్పి ఒక 500 రూపాయలు కలెక్ట్ చేద్దాం అంటున్నా. మీకు చెప్పండి సార్, 1000 మంది
500 కాదు, 100 రూపాయలు చాలు. 500 రూపాయలు.
అనుకున్నాం, 1000 రూపాయలు అనుకున్నాం అనుకోండి, డొనేషన్ ఎంత వస్తుందండి? 1,00,000 రూపాయలు వస్తుంది కదా, వస్తాయి కదా సార్. మరి తెలంగాణ ఇప్పుడు ఇక్కడ 3-4 సంఘాలు ఉన్నాయి అమ్మ, మనం 4 సంఘాలు కలిస్తే ఇప్పుడు ఆంధ్రాలో 550 మెంబర్స్ నేను ఉన్నా, ఇక్కడ మనం తీసుకుంటే అదే 500 మెంబర్స్ అనుకోండి. మనం యావరేజ్ 100 100 100 అనుకోండి, ఎంత వస్తుంది సార్? 300 మందికి ఎంత వస్తుంది? 3 లక్షల రూపాయలు. 1000 రూపాయలు ఇవ్వలేమా మనం? అదే మన ప్రభుత్వము ఆపదలో ఉంది, that is సామాజిక సేవ, సోషల్ యాక్టివిటీ. మనం 300 మంది యావరేజ్న 1000 రూపాయలు కలెక్ట్ చేసుకొని సార్ పిఎం ఆఫీస్కి, సీఎం ఆఫీస్కి ఫోన్ చేస్తాం. All India marriage bureau JAC ద్వారా మేము ప్రభుత్వానికి నిన్న జరిగిన ఈ కలామిటీస్కి, డివాస్టేషన్కి మేము సహాయపడాలనుకుంటున్నాం, ఒక 2 లక్షలు 3 లక్షలు డొనేషన్ ఇవ్వాలనుకుంటున్నాం అని మనం చెబితే వద్దంటారండి? ఏ నీ సంఘం ఏంది, మ్యారేజ్ బ్యూరో సంఘం ఏంది, మాకు అవసరమా, నువ్వద్దు నీ డబ్బులు వద్దని అంటారా? ఆ సీఎం అంటాడా? పెద్ద మనిషి అంటారా? అనరు కదా. మరి నేను ఇస్తున్నా, మేము ఇస్తున్నాం సంఘం ద్వారా అంటే రెడ్ కార్పెట్ వేసి మన కోసం వెయిట్ చేస్తారా చేయరా? ఫోటో దిగుతారు కదా ఆబ్వియస్లీ. సీఎం అంటే అది మీడియా ఛానల్స్ ఉంటాయి కదా, అది కదా title, All India Marriage Bureau Joint Action Committee, ఉభయ రాష్ట్రాల కమిటీ, కులాలకి మతాలకి అతీతంగా ఉన్న జాయింట్ యాక్షన్. ఆ అమెరికా మ్యాచెస్ డాక్టర్స్ అంటే హై ప్రొఫైల్స్ అంటే పేర్లు పెట్టకండి.
Yes.
ఇంకోటి అమ్మాయిల ఫోటోలు పెట్టకండి. ఫోటోలు పెడితే ప్రింట్అవుట్ తీసి దందా చేస్తున్న ఎదవలు కొంతమంది మధ్యవర్తులు మన మధ్యలో ఉన్నారు.
Yes.
అది తీసుకొని పోయి ఇంటింటికి తిరిగి డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళ వల్ల మనకి సమస్య, మన వల్ల సమస్య కాదు.
Yes.
వాళ్ళు ఏ సంఘంలో ఉండరు.
ఉండరు.
తీరా పొద్దున్నేస్తే పేపర్లో ప్రకటన, బ్రోకర్ బ్రోకర్ అని, అది వచ్చి మనకి తగులుతుంది కదా, ఇది జరుగుతుంది. సో మీరు అందరినీ మనం దూరం పెట్టాలి. సో మీరు ఫ్రీ సర్వీస్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు అతను అంటాడు అక్కడ ఇచ్చినా ఇక్కడ ఇచ్చినా అంటాడు. నువ్వు అక్కడ ఎంతని ఏమి ఇచ్చినావు, ఫోన్ నెంబర్ అడుగు, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు, ఒకటి డ్రామా ఆడుకుంటారు మీతో. సోషల్ మీడియాలో మోస్ట్ పవర్ఫుల్ డేంజర్ ఏంటంటే దయచేసి మానుకోండి. జేఏసీ అది మార్పు తప్పకుండా తీసుకొస్తుంది. మీరు పెట్టకండి సార్. కొంతమంది ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లే, ఫోన్ ఎత్తట్లే మనం బాధపడుతుంటాం కదా, చాలామంది జరుగుతుందా? దీని సమస్య ఏంటంటే, దీని పరిష్కారం ఏంటంటే ఫోటోలు పెట్టకండి, ఓన్లీ బయట పెట్టండి, గ్రూప్లో పెట్టండి. రిటర్న్ మీకు కాల్, నిజంగా వాళ్ళ దగ్గర బయట ఉంటే రిటర్న్ కాల్ చేస్తారు. చేస్తారా సార్? ఇది కొన్ని మనం మార్చుకుంటే డెఫినెట్గా కొంచెం ఫ్రాడ్ జరగదు. తర్వాత వాట్సాప్ గ్రూప్లలో ఏ గ్రూప్ అయినా సరే ఏ విధంగా ఒక సంఘంలో ఉండాలా, ఐడి కార్డు ఉండాలి, ఏ సంఘమైనా ఉండు. సంఘంలో లేకపోతే మ్యాచ్ పెట్టకండి దయచేసి. చాలా ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉన్నారు, సంఘంలో ఉండి తీరాల్సిందే. సో నేనైతే అదే ఇప్పుడు నేను ఎన్ని రూల్స్ చెప్తే అన్ని నేను పాటిస్తున్నా, ఇవన్నీ మనం చేయాల్సి ఉంటుంది. ఇంకోటి మీడియేటర్ మోసాలు చేసుకోవడం. మనం నమ్మి ఒక మీడియేటర్కి ఫోన్ నెంబర్ ఇచ్చిన ఒక మ్యాచ్ పెట్టిన ఏం చేస్తున్నాడు, డైరెక్ట్ నెంబర్ కొట్టేసి డైరెక్ట్ పెళ్లి చేసేసి డబ్బులు తీసేసుకుంటాడు. ఏమన్నా అంటే కస్టమర్ నాకు డైరెక్ట్ వచ్చి నేనేం చేయాలంటాడు, అది తప్పే. వారికి డెఫినెట్గా చేసి చెక్ పెడుతుంది. దాని పరిష్కారం ఏముంది ఏంటంటే మన పెళ్లి చూపులు పెట్టినప్పుడు నాకు తెలిసింది చెప్తున్నా, ఫోటో తీసుకోండి.